అందరికీ నమస్కారం. నా పేరు బిల్డర్ చిన్న, మీ బిల్డర్ చిన్న అని. మరి 28వ వార్డు నుంచి మరి సిద్ధం అనే యొక్క కార్యక్రమాన్ని రేపు మన సుబ్రహ్మణ్య మైదానంలోని బౌరింగ్ సభ మంచి గ్రాండ్గా జరుగుతుంది, పెద్ద సభ. మరి ఈ సభకి 28వ వార్డు నుంచి మీ బిల్డర్ చిన్న 28వ వార్డు నుంచి అలాగే సుమారుగా 500-600 మంది జనాన్ని తీసుకొని వెళ్తున్నాము. మరి దీనికి మన అన్న మార్గాని భరతరామ గారు మరియు మన రాయపాటి రామచంద్రరావు గారు, మన సిటీ ప్రెసిడెంట్ హరి గారు, మరి వీళ్ళ ఆధ్వర్యంలోని మరి ఘనంగా జరుగుతుంది. మరి దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మరి అలాగే దీనికి ఇంపార్టెంట్ గాని ఎవరైతే పథకాలు తీసుకున్నారో, ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మనం మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసి గెలిపించుకునేలాగా సిద్ధానికి మీరు అందరూ కూడా రావాలని కోరుతూ మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం.
దానికి సిద్ధం, యుద్ధానికి సిద్ధం.